హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vaishnavi. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ Velakkaya Pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఎలక్కాయ అయితే సీజనబుల్గా దొరుకుతుంది కదా, ఇదైతే మనమైతే చేసుకుందాం. ఇదైతే చాలా హెల్దీ అండి. ఫస్ట్ అయితే దీన్ని అయితే తయారు చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ఎలక్కాయనైతే తీసుకొని చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే పలగ కొట్టుకోండి. మీడియంగా పండింది అయితే తీసుకొని వీడియోలో చూపెట్టే విధంగా అయితే పలగొట్టుకోండి. ఈ విధంగా పలగొట్టుకొని ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఈ Velakkaya Pachadi అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా వస్తుంది. ఈ Velakkaya Pachadi మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ హీట్ అయితే చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే తర్వాత అందులోనే కొత్తిమీరలను అయితే టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. అందులోనే కొన్ని జీలకర్రనైతే యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే ఎల్లిపాయలనైతే ఒక నాలుగన్నా ఐదన్నా యాడ్ చేసుకొని ఇవైతే ఫ్రై అయితే చేసుకోండి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత ఒక ఏడన్నా ఎనిమిదన్నా ఎండుమిరపకాయలను అయితే తీసుకొని ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే మొత్తం మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. పచ్చిమిరపకాయలను అయితే ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి కూడా వేసేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని ఇవైతే బ్లెండ్ అయితే చేసుకుందాం. ఈ విధంగా అయితే బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకొని అదే ప్యాన్లో ముందుగా మనం ఎలక్కాయ పలగొట్టుకున్నాం కదా, అందులోనే గుజ్జునైతే ఇప్పుడైతే మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పటిదాకా మనం మిక్స్ చేసుకున్న దాంట్లోనే మిక్సీ జార్లోనైతే వేసేసుకొని అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే మీరైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే మళ్ళొకసారి మరొకసారి మిక్సీ జార్లో అయితే మిక్స్ చేసుకు బ్లెండ్ అయితే చేసుకుందాం. ఈ విధంగా అయిన తర్వాత ఇదైతే ఒక సైడ్కి పెట్టేసుకొని అందులోనే చిటికడంత పసుపునైతే యాడ్ చేసుకొని ఆయిల్ అయితే ఫ్రై అయితే చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇప్పుడైతే మనం మనం బ్లెండ్ చేసుకున్నదైతే ఆయిల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇదంతా మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు అయితే మొత్తం మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ చేయండి. Thank you.